అలాగే సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో కోర్టు మాస్టర్ పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దాని డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. Supreme Court of India recruitment 2025 ని ప్రకటించింది. భారతదేశం అంతటా 30 ఖాళీలతో కోర్ట్ మాస్టర్ పోస్టులను ఆహ్వానిస్తుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 30న స్టార్ట్ అయింది. అండ్ సెప్టెంబర్ 15 వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఎస్సీఐ నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ ఇందులో చూద్దాం. ముఖ్యమైన తేదీలు ఇంతకుముందు చూసుకున్నాం. దరఖాస్తు విధానం ఆన్లైన్ లో చేసుకోవచ్చు. టోటల్ గా 30 పోస్ట్స్ ఉన్నాయి. అర్హత చూసుకుంటే మనకు డిగ్రీ, బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. వయోపరిమితి అభ్యర్థి కనీసం 30 ఇయర్స్ ఉండాలి అండ్ మాక్సిమం 40 ఇయర్స్ 45 ఇయర్స్ అయితే ఉండాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. జీతం చూసుకుంటే మనకు ₹67,700 జీతం అయితే ఉంటుంది. ఎంపిక ప్రక్రియ షార్ట్ హ్యాండ్ ఇంగ్లీష్ పరీక్ష ఉంటుంది, అబ్జెక్టివ్ టైప్ రాత పరీక్ష ఉంటుంది, కంప్యూటర్లో టైపింగ్ స్పీడ్ టెస్ట్ ఉంటుంది అండ్ నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇవన్నీ తర్వాత మీకు ఎంపిక ప్రక్రియ అయితే జరుగుతుంది. ఇట్లా దరఖాస్తు రుసుము జనరల్, ఓబీసీ వాళ్ళు అయితే 1500 పే చేయాలి. అండ్ ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికులు, పీడబ్ల్యూడి అండ్ స్వాతంత్ర సమరయోధులపై ఆధారపడిన అభ్యర్థులు అయితే ₹750 పే చేయాల్సి వస్తుంది. ఇది ఆన్లైన్ లో పే చేయాలి. సో ఇక్కడ Supreme Court of India recruitment notification అని ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్ ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు ఈ నోటిఫికేషన్ కి అయితే. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.